హాయ్ అండి, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం ఎంతో టేస్టీగా ఉండే పచ్చి అరటికాయ వేపుడిని పొడి పొడిగా ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చేటట్లుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, పీసు పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా. ఈ అరటికాయ వేపుడు కోసం రెండు పెద్ద సైజులో పచ్చిగా అంటే గ్రీన్గా ఉన్న అరటికాయలను తీసుకున్నాను. ఎల్లో షేడ్లో ఉండి కొంచెం నొక్కినప్పుడు మెత్తగా ఉన్నట్లయితే అవి టేస్ట్ బాగుండవు కూరకి కానీ ఫ్రైకి కానీ. తాళింపు కోసం ఆవాలు, జీలకర్ర, 4 పచ్చిమిర్చి చీలికలు, తర్వాత 4 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు, తర్వాత 2 వెల్లుల్లిపాయల నుంచి పొట్టు తీసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ కావాలి. అరటికాయల్ని రెండు చివర్లలో కట్ చేసి పీల్ చేసి పసుపు నీళ్ళల్లో వేసుకోవాలి. అలా పసుపు నీళ్ళల్లో వేసినట్లయితే అది కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే ఉంటాయి అన్నమాట. పీల్ తీయటం అయిపోయిందండి. ఇంకా కొద్దిగా నీళ్ళు ఒక పాత్రలో తీసుకొని పసుపు వేసి అందులో అరటికాయలను వేసుకోవాలి. పసుపు నీళ్ళల్లో నుంచి ఒక్కొక్క అరటికాయని బయటకు తీసి కట్ చేసుకుందాము. మొదట అరటికాయని రెండు భాగాలుగా నిలువుగా కట్ చేసుకుని ఆ తర్వాత సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ మరీ పల్స్గా ఉండకూడదు, అట్లని మరీ మందంగా ఉండకూడదు, కొంచెం క్యూబ్స్ లాగా వస్తాయి అన్నమాట. అరటికాయలు వేసి తీసిన ఆ పసుపు నీళ్ళల్లోనే కట్ చేసిన ఈ పీసులన్నిటిని వేసి కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిందండి. ఎలా ఉడికినాయో చూద్దాం. చూడండి, మెత్తగా వచ్చేసినాయి కదా. ఇంకా ఇంత మాత్రం ఉడికితే సరిపోతుంది. మీకు ఇంకొంచెం క్రిస్పీగా రావాలంటే మరీ అంత మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ ముక్కలన్నింటినీ ఒక చిల్లుల ప్లేట్లో కానీ లేదంటే ఒక చిల్లుల గరిటెలో కానీ వేసుకొని నీళ్ళంతా పోయేటట్లు చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక 3/4 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు. పసుపు కొంచెమే వేసానండి, ఎందుకంటే మనం నీళ్ళల్లో ఉడికించేటప్పుడు కొద్దిగా పసుపు వేసాం కదా, అందుకని అదే సరిపోతుంది. మనం మసాలాలు కూడా ఎక్కువగా ఏం వేసుకోవట్లేదండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అంతేనమాట. మసాలా ఫ్లేవర్ కావాలంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, ఇలాగే కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకున్న తర్వాత ఇక తాళింపు వేసుకోవటమేనండి. బాండీలోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, మళ్ళీ పచ్చిమిర్చి చీలికలు, మళ్ళీ ఎండుమిర్చి, మళ్ళా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కరివేపాకు, ఇంకా ఇంతేనండి. ఇవి కొంచెం వేగేటట్లు ఫ్రై చేసుకుని మసాలా పట్టించిన అరటికాయ ముక్కలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేగిన తర్వాత మళ్ళా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలబెడుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మూత పెడితే ఫ్లేవర్స్ బాగా పడతాయి అన్నమాట. అరటికాయ వేపుడు అడుగంటకుండా ఉండాలంటే మందంగా ఉన్న బాండీ కానీ లేదంటే నాన్ స్టిక్ బాండీ కానీ వాడుకుంటే సరిపోతుంది. ఫైనల్గా హాఫ్ నిమ్మ చెక్క పిండి ఇంకొకసారి కలుపుకుని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఇంకా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే టేస్టీ అరటికాయ వేపుడు రెడీ అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ వేపుడు సాంబార్లోకి, రసంలోకి, తర్వాత మజ్జిగ చారులోకి అయితే ఇంకా చాలా సూపర్ కాంబినేషన్ అండి. అన్నంలో కలుపుకుంటే కూడా ఫ్రైడ్ రైస్ లాగా టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.